జనవరి పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానం యహోవా వెదకుడి ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి యశ్యాగ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనం యహోవాను వెదకువారు ఆయనను స్థుతించెదరు యహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురు యహోవాను వెదకుడి ఆయన బలమును వెదకుడి ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి కోరుకుంటూ దేవుని మీ యహోవాను వెదకు వెదకువారు ఆయనను స్థుతించెదరు యహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురు యహోవాను వెదకుడి ఆయన బలమును వెదకుడి ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి కాబట్టి ఈ దిన వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని పరిచర్యలో యూ వెకు వెదకువారు ఆయనను స్తుతించెదరు వారు వెదకువారు హృదయమందు సంతోషించుదరు యహోవాను వెదకుడి ఆయన బలమును వెదకుడి ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ గాడ్ బ్లెస్ యు